శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి ఛానల్కి స్వాగతం. ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఆషాఢ కృష్ణపక్ష ఏకాదశి. భగవద్భక్తులందరికీ ఏకాదశి శుభాకాంక్షలు. ఈ ఏకాదశిని యోగిని ఏకాదశి, మతత్రయ ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి కూడా అన్ని ఏకాదశులలాగే చాలా గొప్పదైన ఏకాదశి. మనం ఎప్పటిలాగానే సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానాదులు ముగించుకుని శ్రీ మహావిష్ణువుని అత్యంత భక్తితో సంకల్పం చెప్పుకుని పూజించాలి. కలియుగంలో కటిక ఉపవాసం నిషేధం గనుక ఫలములు పాలను తీసుకుంటూ మన పని మనం చేసుకుంటూనే ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రం మనస్సులో అనుకుంటూ ఉండాలి. అదే భగవంతుడి దగ్గరగా ఉండడం, అదే ఉపవాసం. కాస్త మౌనంగా ఉండాలి. పద్మపురాణంలో ఉన్నటువంటి ఒక కథ చెప్పుకుందాం. కృతయుగంలో కుబేరుడు పరమేశ్వరుని అత్యంత భక్తితో పూజించి అలకాపురమునకు రాజయ్యాడు. అష్టదిక్పాలులో ఒకడైన కుబేరుడు మంచి మిత్రుడు కూడా పరమశివునికి. అలాంటి వరం పొందాడు శివుడి దగ్గర. అష్టసిద్ధులు నవనిధులు పొందాడు. అలకాపురంలో బంగారు శివలింగాన్ని ప్రతిష్ఠించి అత్యంత నియమనిష్టలతో చాలా శ్రద్ధగా అభిషేకాలు పుష్పార్చన చేసేవాడు. బ్రహ్మముహూర్తంలో యక్షపర్వతం మీద పెద్ద సరస్సు ఉండేది. ఆ సరస్సులో వేయి రేకులతో బంగారు రంగులో సౌగంధికా పుష్పాలు ఉండేవి. హేమమాలి అనే అతి సన్నిహితుడైన సేవకునితో ప్రతిరోజు ఆ పుష్పాలు తెప్పించుకుని సుగంధ పరిమళభరితమైన ఆ పుష్పాలతో పూజించేవాడు. ఆ తరువాతే దైనందిన కార్యక్రమాలు చేసుకునేవాడు. అంత దీక్షగా చేసేవాడు కుబేరుడు. ఈ హేమమాలి అనే సేవకుడికి అందమైన భార్య ఉండేది. ఆమె బంగారు రంగులో ఉండేదట. ఒకరోజు హేమమాలి పుష్పాలు తేవడానికి యక్షపర్వతం మీద సరస్సుకు వెళ్ళి తీసుకుని వస్తూ ఉండగా భార్య స్నానం చేసి తడిబట్టలతో ఇంటికి వెళుతూ కనిపించేసరికి ఆమె అందానికి మోహితుడై, భార్యా వ్యామోహితుడై శివపూజకు అందించవలసిన పుష్పాలను ఆవిడకు అలంకరించి రతిక్రీడలో మునిగిపోయాడు. బ్రాహ్మీ ముహూర్తం దాటిపోతోంది. ఆ సమయం భగవత్ సేవకు ఉపయోగించాలి. ఈ సేవకుడు ఇంకా రాకపోవడంతో కుబేరుడు సేవకులను పిలిచి, హేమమాలి ఇంకనూ రాలేదు, వెళ్ళి చూసిరమ్మన్నాడు. వారు తిరిగి వచ్చి పూజకు తెస్తున్న పూలు భార్యకు ఈ రకంగా వినియోగించాడు మహారాజా, బహిరంగ కార్యకలాపాలు సాగిస్తున్నాడు అని చెప్పగానే కుబేరుడు కోపోద్రిక్తుడై, ఓరి పాపాత్ముడా, భార్యామోహితుడివై నువ్వు మహా అపరాధం చేశావు. ఈ అపరాధానికి నీవు శిక్ష అనుభవించాలి. నీవు భార్యకు దూరమై కుష్ఠువ్యాధితో భూలోకానికి పో అని శపించాడు. హేమమాలి కుబేరుని కాళ్ల మీద పడి తప్పు ఖాయమని ప్రాధేయపడ్డాడు. నేను చేయగలిగింది ఏమీ లేదు. భూలోకంలో కొంతకాలానికి నీకు ఒక మహానీయుడి వల్ల నీ పాపం క్షయమవుతుంది అని చెప్పి కిందకి తోసేశాడు. అతను మేరు పర్వతం మీదకు జారిపోయాడు.
వెంటనే కుష్ఠువ్యాధి వచ్చింది. ఆ బాధను భరించలేకపోతున్నాడు. దిక్కు తెలియటలేదు. ఆ మేరు పర్వతం చుట్టూ తిరుగుతున్నాడు. ఎక్కడో అక్కడ పడిపోతున్నాడు, మళ్ళీ తిరుగుతున్నాడు. అలా కొంతకాలానికి ఒక మహర్షి ఆశ్రమం వద్దకు చేరుకున్నాడు. ఆయనను చూడగానే ఆ మహర్షి కాళ్లకు సాష్టాంగ నమస్కారం చేసి, ఓ మార్కండేయ మహర్షి, శివుడికి మారు రూపమైన ఓ మహర్షి, శివుని మెప్పించి చిరంజీవి అయిన నీకు శతకోటి నమస్కారాలు, నన్ను రక్షించు అని వేడుకున్నాడు. ఈ బాధ భరాయించలేకపోతున్నాను. కుబేరుడు ఇచ్చిన శాపం, అతను చేసిన తప్పు చెప్పి శాప విమోచనం కలిగించు అని ప్రాధేయపడ్డాడు. మార్కండేయ మహర్షి అతనిని అనుగ్రహించి, లేనాయన, ఆషాఢ కృష్ణపక్ష ఏకాదశి రానున్నది, దానిని యోగిని ఏకాదశి అంటారు. చాలా అత్యద్భుతమైనటువంటి ఏకాదశి. అరవై నాలుగు యోగినీ గణములు ఏకాదశి రూపంలో తిరుగుతూ ఉంటారు. శ్రీమన్నారాయణుడు తన యోగశక్తిని ఆ అరవై నాలుగు యోగిని గణములకు ఇచ్చి భూలోకంలో తిరగమన్నాడు. వారి దయ ఆ రోజు మన అందరి మీద ప్రసరిస్తూ ఉంటుంది. ఆ రోజు భక్తితో శ్రద్ధతో ఎవరైతే ఆ రోజు హరిని ఉపాసిస్తారో వారికి గురుద్రోహం, మిత్రద్రోహం, హరిహర ద్రోహం, దేవతా ద్రోహం ఇలాంటి అన్ని ద్రోహాలు తెలిసి తెలియక చేసినటువంటి అన్ని పాపాలు పోతాయి. కాబట్టి నీవు కూడా ఈ వ్రతాన్ని ఆచరించి శాప విముక్తి పొందు అన్నాడు. ఓ ఆపద్బాంధవా, నీవు తప్ప ఎవరు చేయించగలరు నాతో? ఎవరున్నారు నాకు ఇప్పుడు? మీరే చేయించండి అని ప్రార్థించాడు. వాడు పాపం చేసినా చేసిన పుణ్యం కూడా ఉంది కాబట్టి సరే చేయిస్తానని మాట ఇచ్చాడు మహర్షి. ముందుగా నీవు మందాకిని నదిలో స్నానం చెయ్యి. చేసేటప్పుడు పరమేశ్వర, నేను తప్పు చేశాను, నన్ను క్షమించు అని వేడుకో. కేదారేశ్వరుడికి అభిషేకం చెయ్యి. శ్రీమన్నారాయణ నేను సహస్రం చెబుతూ ఉండగా నీకు వీలైనన్ని పుష్పాలు వెయ్యి. అంటే చేతులు రావడం లేదు కదా కుష్టు వ్యాధి వల్ల. అలాగే జాగ్రత్తగా కన్నీరు కారుస్తూ కళ్ళు చెమర్చుతుండగా భక్తి శ్రద్ధలతో ఒక్కొక్క పుష్పాన్ని వేశాడు. తరువాత ఆ రోజంతా హరినామస్మరణ, హరినామ భజన చేశాడు. కలియుగంలో భగవన్నామ స్మరణ భజన చాలా అత్యంత గొప్పది అని రామకృష్ణ పరమహంస వారు మన ఋషులు కూడా తెలియజేశారు. ఆ రోజంతా మనస్సులో ఓం నమో నారాయణాయ అంటూ జపం చేస్తూనే ఉన్నాడు. తప్పు తెలుసుకుని పశ్చాత్తాపపడి శివుడికి అభిషేకం చేయటం వల్ల శివుడు ఏకాదశి వ్రతం అద్భుతంగా ఆచరించటం వల్ల మహావిష్ణువు ప్రత్యక్షమయ్యారు. మార్కండేయ మహర్షి ఈ హేమమాలి సాష్టాంగ నమస్కారం చేశారు. ఈ మార్కండేయ మహర్షి వల్ల నీవు ధన్యుడు అయ్యావయా, నువ్వు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజను ఆచరించావు కదా అని అతనిని రోగ విముక్తుడను చేశారు. ఆ మహావిష్ణువు హేమమాలి భార్యతో సహా నీ అంత్యకాలంలో వైకుంఠ ప్రాప్తి కలుగును అని శ్రీ మహావిష్ణువు వరం ఇచ్చి అదృశ్యమయ్యారు. మార్కండేయ మహర్షి వారికి ఆ యక్షుడు ధన్యవాదాలు తెలుపుకున్నాడు. ఈ అటువంటి ఈ ఏకాదశి రోజున బ్రాహ్మణులకు ఆకుకూరలతో తోటకూర, బచ్చలి కూర, గోంగూర, తగినన్ని బియ్యం, తగినంత దక్షిణతో స్వయంపాకం ఇవ్వాలి అని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఇది ఇటువంటి ఏకాదశిని మనం కూడా ఆచరిద్దాం. శ్రీ మహావిష్ణువు అనుగ్రహాన్ని పొందుదాం. ఓం తత్సత్. హరి ఓం.